మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
Right, welcome to Suman T V. నేను మీ చందు యాదవ్. నిన్న విశాఖలో ఒక విషాదకర సంఘటన చోటు చేసుకుంది. నిజంగా ఆ విధులు ముగించుకొని మరికొద్ది సేపట్లో ఇంటికి వెళ్ళిపోతామంటూ కూడా లంకెలపాలెం సిగ్నల్ దగ్గర సిగ్నల్ పడుతుందని వెయిట్ చేస్తున్న కొంతమంది వాహనదారులపై అనుకోని ప్రమాదంలో ఒక మృత్యు శకటంలాగా ఒక లారీ వచ్చింది. లారీ వచ్చి పూర్తిగా వీరందరినీ కూడా తొక్కుకుంటూ కూడా ముందుకు వెళ్ళిపోయింది. అయితే ఈ ప్రమాదంలో తెలంగాణకి సంబంధించినటువంటి లారీ ఆ విశాఖ పోర్టు నుంచి కంటైనర్ లోడ్ ఏదైతే ఉందో పప్పు దినుసులతో ఆ తెలంగాణ సిద్దిపేటకు వెళ్తుంది. అయితే ఇక్కడ లంకెలపాలెం టోల్ గేట్, లంకెలపాలెం ఏదైతే ఉందో సిగ్నల్ పాయింట్ దగ్గరకు వచ్చేసరికి సిగ్నల్ గమనించకుండా బ్రేక్ ఫెయిల్ అయిందంటూ కూడా ప్రస్తుతానికి అయితే పోలీసు అధికారులు చెప్తా ఉన్నారు. అయితే ఈ ప్రమాదంలో సుమారు నలుగురు మృత్యువాత పడ్డారు, పదహారు మంది వరకు కూడా గాయాలైనట్టయితే తెలుస్తుంది. అయితే దీనికి సంబంధించి ఎవరైతే గాయాలయ్యే వారందరినీ కూడా అగనంపూడి ఏరియా హాస్పిటల్కి అయితే తీసుకువచ్చి వాళ్ళకి ప్రథమ చికిత్స అందించినట్లు కూడా తెలుస్తుంది. దీనికి సంబంధించి అనకాపల్లి జిల్లాకు సంబంధించినటువంటి అగనంపూడి ఏరియా హాస్పిటల్ ఏదైతే ఉందో ఆ ఏరియా హాస్పిటల్ సూపరింటెండెంట్ గోపికృష్ణ గారు ఉన్నారు. సార్ చెప్పండి, నిన్న జరిగిన ప్రమాదానికి సంబంధించి అసలు క్షతగాత్రులు ఎంతమంది మన హాస్పిటల్కి రావటం జరిగింది?
సో నిన్న సాయంత్రం సుమారు రాత్రి పదకొండు పదిహేను నిమిషాలకి మన హాస్పిటల్కి అక్కడ లంకెలపాలెంలో యాక్సిడెంట్ జరిగింది. Lorry lorry bikes major accident బాగా జరిగింది. సో అక్కడి నుంచి పన్నెండు పన్నెండు మంది పేషెంట్స్ మన హాస్పిటల్కి వచ్చారు. సో పన్నెండు మంది పేషెంట్లని మేము ఇక్కడ ఎమర్జెన్సీగా ట్రీట్ చేశారు. డ్యూటీ డాక్టరుతో పాటు ఆర్థోపెడిక్ డాక్టర్ గారు, మళ్ళీ ఇంకొక పీడియాట్రిషను, నేను, మా డిసిహెచ్ఎస్ గారు సో పర్యవేక్షించారు. సో ఇక్కడికి మొత్తం పన్నెండు మంది వచ్చారు. ఈ పన్నెండు మంది కూడా లైవ్లో మనకి వచ్చారనమాట. వీళ్ళందరూ వీళ్ళందరి పేర్లు మీకు చెప్తాను. సో మొట్టమొదట ఎస్ రామ్ ఎస్ రామ్ కుమారు, ముప్పై సంవత్సరాలు. అతనికి క్రష్ ఇంజరీ అనమాట, పాలిట్రామా, మొత్తం బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోయి అతను ఇదైంది. అతను మేము ఫస్ట్ ఎయిడ్ చేసి మన కేజీహెచ్కి పంపించాం. Next Shekhar, thirty one years male, foot injury. So అతన్ని కూడా మేము ఇక్కడ ట్రీట్ చేసాము. నెక్స్ట్ సతీష్ అనే అతను లిగమెంట్ ఇంజరీ ని అతన్ని కూడా కేజీహెచ్ పంపించాం. వర ముప్పై సంవత్సరాల మేలు, అతనికి కూడా యాంకిల్ ఇంజరీ జరిగింది. అతన్ని కూడా మేము ఫస్ట్ ఎయిడ్ చేసి ట్రీట్ చేసి కేజీహెచ్ పంపించాం. శేషు అనే అతనికి థర్టీ వన్ ఇయర్స్, అతనికి బాగా చెస్ట్ ఇంజరీ జరిగింది, దాంతోపాటు హెడ్ ఇంజరీ జరిగింది. ఇది కొద్దిగా సీరియస్గా ఉందని చెప్పి మేము మళ్ళీ కేజీహెచ్కి పంపించాం. తర్వాత Madhubabu, thirty seven thirty six years male, ఇతను కూడా హెడ్ హెడ్ ఇంజరీ హెడ్ ఇంజరీతో పాటు కొద్దిగా డిజోరియంటెడ్గా ఉన్నాడు. ఫస్ట్ ఎయిడ్ చేసి తర్వాత మనం కేజీహెచ్ పంపించాం. నెక్స్ట్ ఏడో నంబరు దుర్గారావు, ఫార్టీ ఇయర్స్ మేలు, అతనికి వచ్చేసి right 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 arm arm bone humerus fracture అయింది. దాంతోపాటు ఈ నర్వ్ కూడా కట్ అయింది అనమాట. సో ఈ ఈ దీని దీన్ని దృష్టిలో పెట్టుకుని అతను కూడా కేజీహెచ్ పంపించాం. నెక్స్ట్ ఎనిమిదో పేషెంటు Viswanatha Viswanatharao twenty eight male, అతనికి చేయి కాలిందనమాట. సైలెన్సర్ మీద చేయి పెట్టడం వల్ల అతను చేయి బాగా కాలడం వల్ల మేము అతనికి ఇక్కడ ప్రథమ చికిత్స చేసి కేజీహెచ్ పంపించాం. తొమ్మిదో పేషెంట్ వచ్చేసి Radha, thirty five thirty years female, ఆవిడ రైట్ యాంకిల్ ఇంజరీ జరిగింది. సో ఆవిడని కూడా మేము ట్రీట్ చేసాం. సో కొన్ని ఇక్కడ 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 ట్రీట్ చేయడం జరిగింది. నెక్స్ట్ బంగారు Naidu, twenty nine twenty nine years male, చిన్న లాసరేషన్ హెడ్ అయింది, కుట్లేసి ఇక్కడే మేము ట్రీట్ చేసాం. నెక్స్ట్ రవికుమార్ అనే అతను thirty four years, cervical spine injury. So అతన్ని కేజీహెచ్ పంపించాం. ఎముకల డాక్టర్ ఇక్కడ చూశారు కాబట్టి చూసి కొద్దిగా ప్రమాదం ఉందని గ్రహించి అక్కడ పంపించారు. Next twelve years K M Naidu twelfth, forty five years male, head injury జరిగింది, దాంతోపాటు యాంకిల్ ఇంజరీ ఉంది. సో ఇతన్ని కూడా మనం కేజీహెచ్ పంపించాం. టోటల్ మనం ఎనిమిది కేసులు మాత్రం అక్కడ పంపించాం. ఎనిమిది కేసుల్లో రెండు మేజర్ మేజర్ సివియర్గా ఉన్నాయి. మిగతా కొన్ని కూడా కొన్ని స్పెషాలిటీ సిటీ స్కాన్, ఎంఆర్ఐ అవసరం ఉంటే అక్కడ పంపించాం. మిగతా నాలుగు కేసులు మాత్రం మనం ఇక్కడ ఓపీలో ట్రీట్ చేసాం. వాళ్ళందరూ కూడా బాగానే ఉన్నారు.
అంటే పదహారు మందిలో అంటే పన్నెండు మంది పన్నెండు మందిలో ఎనిమిది మందికి మనం హాస్పిటల్ రెఫర్ చేసాము.
పన్నెండు మంది, ఎనిమిది మందిని మనం రెఫర్ చేసాం.
ఒక నలుగురిని ట్రీట్ చేసి వాళ్ళ ఇంటికి డిశ్చార్జ్ చేసేసాం.
నలుగురిని మనం ఇక్కడ ఓపీలో ట్రీట్ చేసాం, ఇంటికి పంపించేసాం.
సో ఈ పన్నెండు మందిలో ఎవరైతే ఉన్నారో ఈ ఎనిమిది మంది, ఇప్పుడు మనం ఎనిమిది మంది కేహెచ్కి రెఫర్ చేసాం. అందులో సివియర్ ఎవరికి ఉందండి?
సివియర్ ఉండేసి వచ్చేసి హెడ్ ఇంజరీ ఉంది సార్, నాయుడు అనే అతనికి ఫార్టీ ఫైవ్ ఇయర్స్ అతను ఉంది. నెక్స్ట్ ఇంకొక అతను మధుబాబు కూడా హెడ్ ఇంజరీ ఉందన్నమాట. సో ఇంకొక అతను రామ్ కుమారు, వీళ్ళందరికీ కొంత సివియర్గా ఉంది సార్.
మీరు చూసిన తర్వాత ఆ పన్నెండు మందిలో నలుగురు డిశ్చార్జ్ అయిపోయారు, ఎనిమిది మంది మీరు చూసిన తర్వాత ఎనిమిది మందిలో పరిస్థితిని మీరు దగ్గర ఉండి రాత్రి కూడా వచ్చి గమనించానని చెప్తున్నారు. సో ఎవరు టిపికల్ గా వాళ్ళ పరిస్థితి ఎట్లా ఉంది?
సో వాళ్ళ పరిస్థితి మాత్రం చాలా సీరియస్గా ఉందండి. ఎందుకంటే అది collision, so lorry major so accident కాబట్టి వీళ్ళందరూ ఏంటంటే రెండు లారీల మధ్య బాగా నలిగిపోయి సో క్రష్ ఇంజరీస్ అవడం వల్ల చాలా మేజర్ మేజర్ ఇంజరీస్ అనమాట. సో మనం ఇక్కడ ప్రథమ చికిత్స ఇచ్చి సో ట్రీట్మెంట్ ఇచ్చి అక్కడికి పంపించాం. సో త్వరగా పంపించడం వల్ల కూడా అక్కడ మాకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే కొంత పేషెంట్లకి సో మేము ఇక్కడ నుంచి ట్వెల్వ్ థర్టీ ఒంటి కల్లా వన్ వన్ ఓ క్లాక్ కల్లా పంపించడం వల్ల సర్జరీలు కూడా చేశారని మేము ఫీడ్బ్యాక్ తీసుకున్నామండి.
ఓకే.
సో అది
సో నిజంగా ఇటువంటి ప్రమాదం మీరే ఇక్కడ వచ్చిన తర్వాత ఛార్జ్ తీసుకున్న తర్వాత ఇటువంటి ప్రమాదాన్ని ఎప్పుడైనా మనం చూడటం జరిగింది ఇక్కడ ఏరియా?
అంటే ఫస్ట్ టైం నేనంటే ఇవి ప్రమాదాలు చూసి నేను యాజ్ ఎ డాక్టర్గా కొన్ని చూసి ఉండొచ్చు, కానీ ఇది ఫస్ట్ టైం ఇక్కడ మనకి జరగడం. తీసుకున్న తర్వాత మేము సో మా డాక్టర్స్ అందరూ టీం వర్క్ చేసి మేము చక్కగా సో కోఆపరేటివ్తో పేషెంట్ ఎమర్జెన్సీని చక్కగా డీల్ చేసి కేజీహెచ్ పంపించామండి.
సో ఇమీడియట్ గా జరిగిన తర్వాత, ప్రమాదం జరిగిన తర్వాత అందరినీ కూడా ఇక్కడికే ఫస్ట్ తీసుకురావడం.
అంటే అందరినీ పిలిపించాం. సో ఈ మ్యాటర్ మా డిస్టిక్ అధికారులు కూడా తెలిసింది. సార్ కూడా అలర్ట్ అయ్యి సార్ కూడా వచ్చారు, శంకర్ ప్రసాద్ గారు వచ్చారు. సో మమ్మల్ని అందరినీ సార్ డిస్టిక్ కూడా మెసేజ్ పంపించాం. సార్ కూడా చూసి సో అందరినీ కేజీహెచ్ రెఫర్ చేయమని మాకు అడ్వైస్ కూడా చేశాడు. సో.
ఇది ప్రస్తుత పరిస్థితి. యాక్సిడెంట్ జరిగిన తర్వాత ఇమీడియట్ గా వీరందరినీ కూడా ఎవరైతే క్షతగాతులు ఉన్నారో వారందరినీ కూడా ఏరియా హాస్పిటల్, అగనంపూడి ఏరియా ఆసుపత్రిది ఇక్కడ తీసుకురావడం జరిగింది. ఇక్కడ తీసుకొచ్చిన తర్వాత క్షతగాతులందరినీ కూడా పరీక్షించిన తర్వాత ఒక ఎనిమిది మంది పరిస్థితి సివియర్ గా ఉండడంతో వాళ్ళందరినీ కూడా విశాఖ కేహెచ్కి తరలించామని చెప్తా ఉన్నారు. మరోవైపు నలుగురు ఎవరైతే ఉన్నారో ఆ పార్షియల్ ఇంజరీస్ జరిగే వారందరినీ కూడా ఇక్కడే ట్రీట్మెంట్ చేసిన తర్వాత వారి ఇంటికి వారు వెళ్ళిపోవడం జరిగింది. మిగతా ఎనిమిది మందిలో సుమారు మూడు నుంచి నలుగురు పరిస్థితి విషమంగా ఉన్నట్లయితే డాక్టర్ గారు చెప్తా ఉన్నారు. ఏదేమైనప్పటికీ కూడా ఎటువంటి ప్రమాదాలు జరగకుండా అధికారులు పూర్తి స్థాయిలో చర్యలు చేపట్టాలి. ఎందుకంటే లారీని లారీ వెళ్తున్నప్పుడు దాని ఫిట్నెస్ కి సంబంధించి కానీ ఇవన్నీ కూడా ఆ దాని లోడ్ కానీ దాని బ్రేక్స్ ఇవన్నీ కూడా అధికారులు చర్యలు చేపట్టారు. ఎందుకంటే ఒక లోడ్తో లారీ వెళ్తున్నప్పుడు పూర్తిగా ఆర్టీఓ అధికారులు దాన్ని ఎప్పటికప్పుడు తనిఖీ చేసి దాని ఫిట్నెస్ ఇవ్వాలి. ఆ ఫిట్నెస్ ఇచ్చిన తర్వాత మాత్రమే దాన్ని రోడ్డు మీద వదలాలి. అంతేగాని ఇష్టాసారంగా నిన్న జరిగిన ప్రమాదంలో మనం చూసుకోవచ్చు, బ్రేకులు ఫెయిల్ అయ్యాయంటూ కూడా ప్రాథమిక దర్యాప్తులో తేలింది. అయితే నిజంగా ఆ బ్రేకులు ఫెయిల్ అవ్వకుండా ఉండుంటే, ఆ ఫిట్నెస్ కరెక్ట్గా ఉండుంటే ఈ రోజు ఇంతమంది మృత్యువాత పడకుండా ఉండరు. ఏదేమైనప్పటికీ అధికారులు దీనిపై పూర్తిగా విచారణ జరపాలని అందరితో పాటు మనం కూడా కోరుకుందాం. చూస్తూనే ఉండండి సుమన్ టీవీ. వీడియో జర్నలిస్ట్ నారాయణతో చందు, సుమన్ టీవీ, విశాఖపట్నం.